Hyderabad central university సమీపంలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని రేవంత్ ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టి డెవలప్మెంట్ చేద్దామని చెప్పి డెసిజన్ తీసుకుంది ఇటీవల. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ఆ 400 ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించిన భూములు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. విద్యార్థులేమో కాదు కాదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు, అది ఒక మినీ సైజ్ అడవి, ఒక ప్రకృతిని విధ్వంసకాండగా చేయడానికి రేవంత్ ప్రభుత్వం పూనుకుంటుంది అని చెప్పి వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఏది ఆ భూముల విషయంలో. ఈ ఎంటైర్ ఇష్యూ గురించి మాట్లాడుకునేటప్పుడు నేను ఒక్క పిక్ డిస్ప్లే చేస్తాను, అది చూడండి. డిస్ప్లే అవుతున్న పిక్ చూశారు కదా, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు అవి. ఆ 400 ఎకరాల్లో చిన్న సైజు అడవది. ఇప్పుడు ఆ వన్యప్రాణులన్నీ ప్రాణభయంతో పరుగులు పెడుతున్నాయి. మనం డెవలప్మెంట్ పేరుతో ఒక విధ్వంసకాండనే సృష్టిస్తున్నాం. అభివృద్ధి అనేది ఖచ్చితంగా కావాలి, దాన్ని ఎవరూ వద్దనరు. కానీ ప్రకృతిని నాశనం చేసి అభివృద్ధి చేసుకుంటామంటే కనుక ఖచ్చితంగా విధ్వంసకాండ తప్పదు. అక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలు హెచ్యూసికి సంబంధించిన భూములు అని చెప్పి మాత్రమే విద్యార్థులు పోరాటం చేయట్లేదు. ఒక రకంగా విద్యార్థుల మీద చాలా దారుణంగా ప్రభుత్వం వ్యవహరించిందనే చెప్పాలి. రాత్రి రాత్రి జేసీబీలు తీసుకురావటం, అక్కడ ఉన్నటువంటి వన్యజీవుల్ని బెదిరించే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండటం ఒక ఘోరమైన విధ్వంసకాండనే సృష్టించింది హెచ్యూసి. హైదరాబాద్లో ప్రభుత్వానికి సంబంధించిన చాలా భూములు ఉన్నాయి. ఇటువంటి వన్యప్రాణుల నివాసం లేనటువంటి చాలా భూములు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి. వాటిని డెవలప్మెంట్కి యూజ్ చేయకోకుండా వన్యప్రాణుల నివాసం ఉంటున్న చిన్న సైజు అడవిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని దాన్నే డెవలప్మెంట్ చేస్తాం అని చెప్పి ఒక విధ్వంసకాండ సృష్టిస్తూ విద్యార్థులతో గొడవ పెట్టుకునే స్థితికి ప్రభుత్వం ఉంది. ఇందులో విద్యార్థులది ఎటువంటి తప్పు లేదు. కేవలం ఆ హెచ్యూసికి సంబంధించిన భూములు కాపాడుకోవటం గురించి కాదు, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులను కాపాడడానికే విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ పోరాటంలో న్యాయం ఉంది, నిజం ఉంది. గతంలో రేవంత్ రెడ్డి గారు హైడ్రా ఉపయోగించి ఈ చెరువులు ఆక్రమించిన కట్టడాలన్నీ కూల్చేయటం మొదలుపెట్టారు. ఎన్కన్వెన్షన్ హాల్ కానీ చిన్న చితక పెద్ద అనే ఆలోచన లేకుండా అలేలని చూడకుండా కూల్చుకుంటూ వెళ్ళిపోయారు. చాలామంది సపోర్ట్ చేశారు. ఇలా కంటిన్యూస్గా వెళ్ళేసరికి ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు చేసేది ఒక రకంగా మైనస్ అయిపోయింది ఆయనకి. స్టార్టింగ్లో ఆయన చేసేది కరెక్ట్ అన్న వాళ్ళు చాలామంది ఎందుకో తప్పు చేస్తున్నారు, మధ్యతరగతి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఈయన వల్ల అనే స్థితికి సిటీలో టాక్ వచ్చేసింది రేవంత్ రెడ్డి గారి మీద. ఎందుకంటే ఈ హైడ్రా విషయంలో ఎవరైతే అక్రమంగా కట్టడాలు కట్టారో అవి కూల్చేయటం జరిగింది. కానీ అసలు తప్పు ఎక్కడ జరిగింది? గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అధికారులు చేసినటువంటి తప్పుల వల్లే అక్కడ నిర్మాణాలు జరిగినాయి. వాళ్ళ పర్మిషన్ ఇవ్వకపోతే కనుక ఖచ్చితంగా తప్పులు జరగవు కదా. ఇప్పుడు చర్యలు తీసుకున్నారు, అక్రమంగా కట్టిన కట్టడాల మీద చర్యలు తీసుకున్నారు, కూల్చేశారు. మళ్ళీ కట్టేవాడు అటువంటి వాడు ఎవడన్నా ఉంటే ఖచ్చితంగా కడతాడు. ఎప్పుడు గట్టిగా పట్టుకోవాలంటే తప్పు ఎక్కడి నుంచి మొదల నుంచి నరుక్కుంటా రావాలి. ప్రభుత్వ అధికారులు కరెక్ట్గా పనిచేయాలి, అప్పుడు అటువంటి అక్రమ కట్టడాలు జరగవు.
గతంలో ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఓన్లీ కూల్ చేయడమే కాదు, గతంలో ఆ బిల్డింగ్లకి ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో ఆ అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు కరెక్ట్గా పనిచేస్తారు. ఇటువంటి చెత్త పర్మిషన్లు ఇవ్వకుండా నిక్కచ్చిగా పనిచేస్తారు. వాళ్ళలో కూడా భయం ఉంటుంది. తప్పు ఎక్కడ జరుగుతుంది? మొదల నుంచి జరుగుతుంది. ఆ మొదలు నరకకుండా కొమ్మలు నరుకుతున్నారు. ఉపయోగం ఏముంటుంది? ఆ హైడ్రా విషయంలో కూడా ఈయనకి మంచి పేరు రావటం జరిగింది, చెడ్డ పేరు రావటం జరిగింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలో ఉన్నటువంటి 400 ఎకరాల భూములు ఒక చిన్న సైజు అడవిలో ఉంది. దాన్ని ధ్వంసం చేసి డెవలప్మెంట్ చేస్తాను, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతాను అంటే ఎంతవరకు సమంజసం? అసలు డెవలప్మెంట్ పేరుతో మంచి జరగచ్చు, కానీ ఇక్కడ ఒక విధ్వంసకాండ ముందే జరిగిపోతుంది కదా. చిన్న సైజు అడవులు కాపాడుకుంటా రావాలి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం చూస్తే కనుక ఎంత ఘోరమైన వాతావరణం ఉంటుందో. పచ్చదనం ఉన్న ఏరియాని చంపేసి ఏదో డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తాను అంటున్నారు. ఇంకా ప్రభుత్వం చేతిలో చాలా భూములు ఉన్నాయి, వందల ఎకరాల భూములు ఉన్నాయి. వాటిని యూజ్ చేయకుండా ఇటువంటి పచ్చదనం ఉన్నటువంటి భూములు యూజ్ చేసి డెవలప్మెంట్ చేస్తాను అంటే ఎంతవరకు సమంజసం అసలు? ఎంతవరకు కరెక్ట్ అసలు? ఈ భూములు హెచ్యూసీకి సంబంధించినయా ప్రభుత్వానికి సంబంధించినయా అన్నది పక్కన పెట్టేద్దాం. అక్కడ వన్యప్రాణులు అయితే ఎన్నో ఏళ్ల నుంచి నివాస యోగ్యం చేసుకుంటూ ఉంటున్నాయి. అది ప్రభుత్వానికి తెలుసు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తెలుసు. అయినా కానీ ఒక మూర్ఖత్వమైన ధోరణితో, డెవలప్మెంట్ అనే ధోరణితో ఇటువంటి పనులు చేయకూడదు అసలు. విద్యార్థులు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ హైదరాబాద్కి సంబంధించిన విద్యార్థులే ఉంటారు. ఎక్కడెక్కడ స్టేట్ నుంచో వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం చేస్తున్నది తప్పు అని చెప్పి నిరసన వ్యక్తం చేయటం జరిగింది, ఆందోళన వ్యక్తం చేయటం జరిగింది. ఎందుకు? వాళ్ళు ఈ రోజు ఉంటారు, రేపు పొద్దున్న వెళ్ళిపోతారు ఆ యూనివర్సిటీ నుంచి. ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదు. అక్కడేమి ఎల్లకాలం ఉండరు కదా. దేనికోసం పోరాటం చేస్తున్నారు విద్యార్థులు? ఏదో చేసేస్తున్నాం అనే భ్రమలో కొన్ని కొన్ని తప్పులు ఆయన చేతులారా ఆయనే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇదే ధోరణిలో కేసీఆర్ గారు కూడా వెళ్ళటం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళని చాలా దారుణంగా ఇబ్బంది పెట్టారు, గట్టిగా ముట్టికి కొట్టారు. ఇప్పుడు సిటీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పాజిటివిటీ అనేది లేదు. హైడ్రా ఇష్యూ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డారు చాలామంది. ఆ పాజిటివిటీ లేకపోయినా ఈయన మాత్రం ఏ మాత్రం తగ్గట్లేదు ఏ విషయంలో.